Hi hello all, welcome to my channel Bindu Gona kitchen and vlogs. So ఈ వీడియో వచ్చేసరికి క్రిస్పీ చికెన్ పాప్కార్న్స్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేస్తాము. అందుకు ముందుగా మనము ఒక బౌల్లోకి 4 to 5 tablespoons శనగపిండి, అలాగే 2 టేబుల్ స్పూన్స్ మైదా పిండి తీసుకోవాలి. మీ దగ్గర రైస్ ఫ్లోర్ ఉన్నా కానీ రైస్ ఫ్లోర్ కూడా 2 టేబుల్ స్పూన్స్ యాడ్ చేసుకోవచ్చు. అలాగే రుచికి సరిపడా సాల్ట్, కొంచెము పసుపు, 1.5 టేబుల్ స్పూన్ కారము అండ్ హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి and half tablespoon chicken masala powder అనమాట. And half tablespoon ginger garlic పేస్ట్ని యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు కొంచెం ఇందులో వాటర్ యాడ్ చేసుకొని బజ్జీల బ్యాటర్ లెక్క మనమైతే ఈ బ్యాటర్ని ప్రిపేర్ చేసి పెట్టేసుకోవాలన్నమాట. సో తర్వాత బ్రెడ్ క్రమ్స్ అనమాట. సో బ్రెడ్ క్రమ్స్ అనేది ఈజీగా మార్కెట్లో అవైలబుల్లో ఉంటుంది. ఒకవేళ మీకు అవైలబుల్లో లేదు అనుకుంటే ఏం లేదు, జస్ట్ మిక్సీ జార్లో ఒక 2 బ్రెడ్స్ కానీ వేసేసి మిక్సీ పెట్టేసేస్తే బ్రెడ్ క్రమ్స్ అయితే మనకి రెడీ అయిపోతాయి. అండ్ తర్వాత ఆయిల్ని కూడా బాగా హీట్ చేసి పెట్టుకొని ఉండాలి. సో ముందుగా మనము చికెన్ అయితే బాయిల్ చేసుకొని ఇలా స్మాల్ స్మాల్ పీసెస్గా కట్ చేసి పెట్టుకోవాలన్నమాట. సో అప్పుడే మనకి చికెన్ పాప్కార్న్ అనేది బాగా కుక్ అవుతుంది. సో ఇలా స్మాల్ స్మాల్ పీసెస్గా కట్ చేసుకున్న చికెన్ని బ్యాటర్లో డిప్ చేసేసుకొని ఇలా బ్రెడ్ క్రమ్స్లోకి కోట్ చేసేసుకొని బాగా కాగున్న ఆయిల్లోకి డీప్ ఫ్రై చేసేసుకోవటమే. సో ఇక్కడ చికెన్ని ముందుగానే మనం కొంచెం కుక్ చేసి పెట్టుకుంటే ఈవెన్గా బాగా లోపల బాగా కుక్ అవుతుందన్నమాట. ఎందుకంటే మనం బ్రెడ్ క్రమ్స్ని కోట్ చేస్తున్నాం కదా, ఆయిల్లో హాట్ ఆయిల్లో వేయంగానే బ్రెడ్ క్రమ్స్ అనేటివి బాగా మాడిపోతాయి. సో అప్పుడు ఏంటంటే లోపల చికెన్ అనేది కుక్ అవ్వకుండా ఉంటుంది. సో అలాంటి ప్రాబ్లం ఏం రాకుండా ఉండేదానికి మనం ఇక్కడ ముందుగా చికెన్ అయితే కుక్ చేసి పెట్టేసుకుంటాం అనమాట. సో ఇక్కడ మీకు ఉప్పు కారాలు అనేటివి మీకు రుచికి సరిపడా మీరు బ్యాటర్లోనే మిక్స్ చేసేసుకోవాలన్నమాట. ఇలా రిమైనింగ్ మొత్తము చికెన్ పాప్కార్న్ మొత్తం మనము ఇలా ఫ్రై చేసేసుకోవటమే. Then friends, ఎలా అనిపించింది? చాలా ఈజీ కదా, అలాగే చాలా అయితే టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో నాకు కింద కామెంట్ చేసి చెప్పేయండి. సో మీకు కనుక నచ్చితే like, share with your friends and family. అలాగే ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.